మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark108.comకు స్వాగతం. ప్రభూ, ఈరోజు మా జీవితంలో మీ మార్గదర్శకత్వాన్ని కోరుకుంటున్నాము. మీరు మా ముందుంచిన అనేక ప్రధానమైన నిర్ణయాలలో సహాయం చేయాలని, మీ శక్తిని, తెలివిని, దయను మాకు అందించాలని ప్రార్థిస్తున్నాము. మీరు చెప్పినట్లుగా మేము మీరు నన్ను నమ్మితే నేనే మీకు దారి చూపిస్తాను అన్న మాటలను ఆశ్రయించి మన జీవితంలో శ్రేష్టమైన దారిని ఎన్నుకోవాలని మా నమ్మకం పెరిగింది. యెహోవా, మేము ఎప్పుడూ వివేచనతో మిమ్మల్ని ఆశ్రయించి సత్యమైన మార్గంలో నడపాలని కోరుకుంటున్నాము. ప్రభూ, ప్రతి కీలక నిర్ణయం తీసుకోవడానికి మాకు జ్ఞానం మరియు స్పష్టత ఇవ్వాలని మీరు మాకు దయచేసి చేయాలి. మేము మా కుటుంబం, పనులు, మన ఆధ్యాత్మిక జీవితం మరియు ఇతర కీలక విషయాలపై తీసుకునే నిర్ణయాల్లో మీకు పూర్తిగా నమ్మకం ఉంచుకోవాలని, మీ తేలికైన మార్గాన్ని అనుసరించాలనుకుంటున్నాము. మీరు ఇచ్చిన మార్గదర్శకత్వం శాంతిని మాకు అందిస్తూ ఎలాంటి సందేహాలు లేకుండా ధైర్యంగా ముందుకు పోవడానికి మాకు దోహదపడుతుందని మేము నమ్ముతున్నాము. దయచేసి ప్రతి నిర్ణయంలో మీ దయ మరియు శక్తిని మాకు ఇవ్వండి. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark108.comకి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.